హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, Sunanda's Diaries & vlogs. ఈరోజు నవంబర్ 14, పిల్లలకి ఎంతో ఇష్టమైన రోజు, చాచా నెహ్రూ పుట్టినరోజు. కాబట్టి ఈ డేని పిల్లలు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. పిల్లలు చాలా అంటే చాలా ఆనందంగా ఉంచాలి ఈరోజు మన పిల్లల్ని. కాబట్టి ఈరోజు మా స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో ఒకసారి చూసేయండి. గత 2-3 రోజుల కిందట మన Inner Wheel, Rotary Inner Wheel Club members వచ్చి మన స్కూల్లో కబడ్డీ పోటీలు, ఖోఖో పోటీలు అవన్నీ పెట్టారు కదండి. వాటిలో గెలుపొందిన పిల్లలకి ఎలక్యూషన్ కూడా పెట్టారు. ఆ రోజు వాళ్ళందరికీ ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ తీసుకొని వచ్చారండి. President Bharathi and remaining members, Inner Wheel members, club members అందరూ రాలేదు కానీ నియర్లీ ఒక 10 మెంబర్స్ దాకైతే వచ్చారండి. ఇలా మా పిల్లలందరినీ గ్యాదర్ చేశాము. అందరూ ఉత్సాహం ఉరకలేస్తూ ఉంది. స్కూల్ డ్రెస్ వేసుకురమ్మన్నామని వాళ్ళు కొద్దిగా బాధగా ఉన్నా కూడా ఈరోజు అందరూ కలిసి ఇలా క్లాసెస్ లేకోకుండా ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవడంలో పిల్లలకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అందుకని ఈరోజు మా స్కూల్లో ఎలా సెలబ్రేషన్స్ చేశారో మీరు కూడా ఒకసారి చూసేయండి. పిల్లలందరికీ Inner Wheel club members, teachers hand ద్వారా కానీ వాళ్ళు కూడా కొంతమంది ఒక్కొక్కరు కొంతమంది పిల్లలకి ప్రైజెస్ ఇచ్చారండి. పిల్లలందరూ బాగా ఇంటికి ఉపయోగపడే పెద్ద పెద్ద బేషన్స్, పెద్ద పెద్ద టిఫిన్ క్యారియర్స్ ఇచ్చారు ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్స్ మా పిల్లలకి. ఇలా అందరూ తీసుకున్న తర్వాత అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలని ప్లాన్ చేశామండి. టీచర్స్ అందరినీ పిలుస్తున్నాం ఒక పక్కన. తర్వాత అందరూ వెళ్ళి స్టేజ్ పైన గ్యాదర్ అయ్యి ఫోటో తీసుకోవాలని ప్లాన్ అయితే వేశామండి. ఈలోపు ఈ పిల్లలకి ఈ నవంబర్ 14 సందర్భంగా ఏదైనా స్వీట్ పెట్టాలి కదండి. అందుకు మా కుకింగ్ ఏజెన్సీ వాళ్ళే ఈరోజు పిల్లలందరికీ కలిపి బ్రెడ్ హల్వా, డబుల్ కా మీఠా తయారు చేస్తామని ముందే మాట చెప్పి ఉన్నారు కాబట్టి అది ఒక పక్క ప్రిపేర్ అవుతూ ఉందండి. దీనికోసమై పిల్లలు వాళ్ళ వాళ్ళ ప్లేట్స్ని రెడీ చేసుకుంటున్నారు. ఈ ఫోటోగ్రాఫ్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ స్వీట్ తిని తర్వాత పిల్లలందరూ గత 10 రోజులుగా ప్రాక్టీస్ చేసిన డ్యాన్స్ ప్రాక్టీసెస్ అంటే వాళ్ళ వాళ్ళ డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ చూడాలని వాళ్ళంతా ఉవ్విళ్ళూరుతున్నారండి. చేయడానికి కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. మా టీచర్స్, రోటరీ మెంబర్స్ కూడా మా పిల్లల యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడాలని చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నాం మేము. ఈలోపు పిల్లలు ప్లస్ గెస్ట్లు అయిన ఇన్నర్వీల్ మెంబర్స్, టీచర్స్ అందరం స్వీట్ తినాలని అనుకున్నామండి. దానికోసం గంగా ప్లాన్స్ మొదలుపెట్టింది. మీకు ఆల్రెడీ గంగా తెలిసే ఉంది, నిర్మల వ్లాగ్స్ ద్వారా. గంగా కప్స్, వాటి యొక్క స్పూన్స్ అవన్నీ పిల్లలతో రెడీ చేపిస్తుందండి మా మెంబర్స్ అంతా, Inner Wheel club members. Next ఈ కల్చరల్ యాక్టివిటీస్ చూడడానికి కంఫర్టబుల్గా ఉండేట్టుగా చైర్స్ అన్నీ అలా సర్దుకొని కూర్చుంటున్నారండి అందరూ సరదాగా. ఈరోజు అది కాక వాతావరణం కూడా చాలా బాగుందండి. అలా వర్షము పడకుండా, ఎండ కంప్లీట్గా లేకుండా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకు కూడా ఎంతో కంఫర్ట్గా అనిపించింది ఈరోజు ఎండ లేకోకుండా. అలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ సరదాగా స్వీట్ తినాలని ప్లాన్ అయితే చేశామండి. ఈలోపు ఒకసారి నేను కూడా వంట రూమ్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాను. ఇంకొద్దిసేపు పడుతుందన్నారు. చూడండి, పిల్లలందరూ ఇంకా రెడీగా గ్యాదర్ అయి ఉన్నారు. హెచ్ఎం మేడం గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
చిల్డ్రన్స్ డే గురించి చెప్తున్నారు. మళ్ళీ పిల్లలందరూ ప్లేట్స్ తీసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి ఒక పక్క రెడీ అవుతున్నారండి. ఈలోపు గంగా కూడా వచ్చింది. సరే వెళ్దాం మనం కూడా మేడం, మన మెంబర్స్కి, మన స్కూల్కి వచ్చిన మెంబర్స్కి వాళ్ళకి చూడండి, అది బ్రెడ్ హల్వా అండి, ఎలా ప్రిపేర్ చేశారో చూడండి. నేను గంగా కప్స్ తీసుకొని వచ్చి అందరికీ, మా స్కూల్లో కొంతమంది అయితే కొద్దిగా ఇనిషియేట్ తీసుకుంటామండి. అందులో నేను గంగా కూడా ముందు స్థానంలో ఉంటాము. మాకు శాంతి అనే అమ్మాయి, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్ మాకు హెల్ప్ఫుల్గా ఉంటారు. మేము మాత్రం అలా ఇది వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలనుకోకుండా నేను గంగా మాత్రం మొత్తం ఇట్లా వడ్డన కార్యక్రమాలు కూడా దిగుతామండి. పెద్దవాళ్ళు కొంతమంది మేడమ్స్ ఉంటారు, కొంతమంది యంగ్ పిల్లలు మరీ దగ్గరికి రాకుండా ఉంటారు. మధ్య రకంగా ఉండే మేము ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాం. కాబట్టి అన్ని కప్స్లో వేసి చూడండి, నేను గంగా అలా ప్రతి ఒక్కరికి కప్స్లో వేసి each and every teacher and non teaching staff తిన్నారా లేదా అని పేరు పేరున పిల్లలతో పంపించి స్పూన్స్ అన్నీ చక్కగా పెట్టి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇచ్చామండి. ప్రతి ఒక్కరు తింటేనేనండి ఈరోజు పిల్లలతో పాటు మనం కూడా తినాలి. ప్రతి పాప కూడా తిని ఆనందంగా ఈరోజు ఎంజాయ్ చేయడం అనేది నవంబర్ 14 యొక్క ముఖ్య ఉద్దేశం. మనము నెహ్రూ గారి గురించి చెప్పుకోవాలి. తర్వాత నెహ్రూకి ఎంతో ఇష్టమైన పిల్లలను ఈరోజు కొంచెం హ్యాపీగా ఉంచాలన్నది మన మోటో అండి. అంటే వాళ్ళకి ఊరికే చదువని ఈరోజు తిట్టడం అవన్నీ చేయకూడదండి. కాబట్టి పిల్లలు ఈరోజు స్వేచ్ఛగా వదిలేసాం మేము. బాగా పిల్లలు ఆడుకున్నారు సరదాగా. ఇది వాళ్ళ డే అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారండి. చూడండి, మా ఇన్నర్ వీల్ మెంబర్స్ అందరూ కూడా ఎంత బాగుంది స్వీట్, ఎంత బాగా చేశారు మీ వాళ్ళు అని చెప్తున్నారు. ఇలాగే ఉంటుందా ఫుడ్, ఇలాగే ఉంటుందని చెప్తున్నారు. మా స్కూల్లో బాగా ఉంటుందండి ఫుడ్. మా పిల్లల స్ట్రెంగ్త్ మా స్కూల్ చూస్తేనే అర్థమైపోతుంది. మా స్కూల్లో అన్ని విధాలా ఎంత కంఫర్ట్ జోన్ ఉంటుందనేది. గంగా అందరికీ పేరు పేరున ఆ రూమ్కి వెళ్ళండి. 3 స్టాఫ్ రూమ్స్ ఉన్నాయండి మా స్కూల్లో. సార్లు ఒక దాంట్లో, మేడమ్స్ 2 స్టాఫ్ రూమ్స్ యూస్ చేసుకుంటుంటారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎక్కడ మిస్ కాకుండా చూసి రాపోండి. Even watch men, watch women అందరినీ వెతికి అదే చూసేసి వాళ్ళకి ఇచ్చిరాపోండి అని చెప్పి గంగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందండి. నేను కూడా ఒక పక్క తినడము, ఒక పక్క ఫ్రెండ్స్తో మాట్లాడుతూ అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. అందరూ తింటున్నారు హ్యాపీగా, చాలా బాగా. ఇంకా నెక్స్ట్ పిల్లలందరూ కూడా చూడండి ప్లేట్స్ తీసుకొని వాళ్ళు వాళ్ళ గుంపులుగా ఇంకా కంటిన్యూగా పెట్టించుకునే వాళ్ళు కొంతమంది, అక్కడక్కడ తినేవాళ్ళు కొంతమంది, పిల్లలు ఫ్రెండ్స్గా గ్యాదర్ అయ్యే వాళ్ళు కొంతమంది. ఈ వీడియోలోనే మనము చాలామంది పిల్లల బ్యాచెస్ కూడా చూస్తామండి. చూడండి, ప్రతి ఒక్కరికి అలా ఒక స్పూన్ ప్రకారం వేస్తూ వెళ్తున్నారండి వంట వాళ్ళు. చాలా స్వీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసినా కూడా అది చాలా రుచిగా తింటారండి పిల్లలు. అలా ఈరోజు మా స్కూల్లో స్కూల్ డే అయితే మాత్రం ఇలా చాలా సరదా, అదే స్కూల్ డే కాదు, ఈ నవంబర్ 14 సెలబ్రేషన్స్ ఈ డే మాత్రం చాలా బాగా గడిచిపోయింది. చూడండి, కొంతమంది కొంతమంది పిల్లలు బాగా గ్రూప్స్ వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్లీగా తినుకుంటూ మాట్లాడుకుంటూ చూడండి ఎంత రిలాక్స్డ్గా వాళ్ళ మొహాలలో ఆనందం చూడండి. 10th class batch వీళ్ళకి నెక్స్ట్ ఇంకా డ్యాన్స్ ప్రాక్టీసెస్కి ప్రిపేర్ అవుతున్నారు. అందరూ డ్రెస్సెస్ వేసుకొని కూడా ఉన్నారు ఆల్రెడీ. చూడండి ఎంత హ్యాపీ. ఈ హ్యాపీనెస్ మనం ఏమి ఇచ్చినా కొనలేమండి.
ఇది వీళ్ళకు మనం ఇలా అప్పుడప్పుడు మనము ఖచ్చితంగా వాళ్ళకి ఇలాంటి వాతావరణం కల్పించాలి. మనం ఎప్పుడూ చదువని కాకోకుండా బాగా పిల్లలు రిలాక్స్ అయిపోతారు పిల్లలు. కాబట్టి వీళ్ళకి మనం ఇలాంటి వాతావరణాన్ని తప్పకుండా కల్పించాలి. చూడండి ఎంత హ్యాపీనెస్ వాళ్ళలో. ఇద్దరిద్దరు కలిపి ఒక ప్లేట్లో తింటున్నారు, ముగ్గురు కలిపి తింటున్నారు. వీళ్ళంతా 10th class అండి. ఈ పిల్లలంతా చాలా నైస్ పర్సనాలిటీస్. వెళ్తూ ఉంటే మాకు చాలా బాధగా ఉంది. చూడండి మా inner wheel members కూడా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఇలా ఉన్నాము ఈ స్కూల్లో, ఇలా వచ్చామని చెప్పి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి వీడియో కాల్స్ చేసుకొని చూసుకుంటున్నారు పిల్లలు. వాళ్ళు నాతో ప్రత్యేకంగా చెప్పారు, స్కూల్ చాలా సరదాగా చాలా బాగా ఉందని, మా స్కూల్కి మళ్ళీ కొన్ని డొనేషన్స్ ఇస్తామని వాళ్ళు మాట ఇచ్చారు. తప్పకుండా నిలబెట్టుకుంటారండి. మా టీచర్స్ అందరు చూడండి తినడం అయిపోయింది, ఇంకా అందరూ వచ్చి రెడీగా కూర్చుంటున్నారు. ఎందుకంటే ఇంకా కల్చరల్ యాక్టివిటీస్, పిల్లల డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూడాలి అని అందరం అలా రెడీ అయిపోయి చూసుకుంటున్నాము. చూడండి స్టార్ట్ చేశారు పిల్లలు, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళు. మా స్కూల్ పిల్లలకి ఎవరు గురువులు అక్కర్లేదండి, వాళ్ళు వాళ్ళే ఒకరికొకరు నేర్చుకుని బాగా ప్రాక్టీస్ చేసి ఒక 2-3 డేస్లో ప్రాక్టీస్ చేసేస్తారు, డ్యాన్స్ చక్కగా పెర్ఫామ్ చేస్తారండి. చూడండి పిల్లలంతా ఎంత ఉత్సాహంగా డ్యాన్స్ ప్రాక్టీసెస్ దగ్గర కూర్చున్నారో చూడండి. ఇంకా లాస్ట్గా మా ఫ్రెండ్స్ అంతా ఇన్నర్ మెంబర్స్ వెళ్తామని చెప్తున్నారు. బాయ్ చెప్పడానికి వాళ్ళు లేచారు. మా హెచ్ఎం మేడం గారు పిల్లలందరూ ఇలా కంటిన్యూగా కదలకుండా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉన్నారండి. మాకు ఒక మంచి మైక్ అదే సిస్టమ్ అంటారు చూడండి, అది లేదని మేము మా పీఈటీ మేడం గారు ఇన్నర్వీల్ క్లబ్ మెంబర్స్కి విన్నవించారు. వాళ్ళు తప్పకుండా మీకు మేము ఏదో ఒకటి చేసి డొనేట్ చేసి మీకు అలాంటి మైక్ సిస్టమ్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాం మేము, వాళ్ళు ఇస్తారేమోనని, నెక్స్ట్ ఏదైనా కార్యక్రమాలకు ఇస్తారని. పిల్లలందరూ ఇలా ఉత్సాహంగా ఆడుతుంటే మంచి మైక్ సిస్టమ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుందండి, సాంగ్స్ బాగా ఉండడానికి. ఇలా కొంతమంది పిల్లల స్పీచెస్, టీచర్స్ చూడండి ఎంత ఉత్సాహంగా చూస్తున్నారు పిల్లలు. ఇలా కొంతమంది పిల్లలు డ్యాన్స్, రకరకాల వెస్ట్రన్, ఫోక్ అన్ని డ్యాన్సెస్ చేశారు. ఇలా ఈరోజు మా స్కూల్లో అయితే మాత్రం పిల్లలు చాలా చాలా సరదాగా వాళ్ళతో పాటు మేము కూడా చాలా ఆనందంగా ఈ డే గడిపామండి. మేము ఇలా రకరకాల డ్యాన్సెస్, ఈ డ్యాన్స్ ఆ డ్యాన్స్ అని కాదండి, ఎంతో హ్యాపీగా గడిచిపోయింది ఈరోజు అయితే మొత్తం మీద. మా పిల్లలందరికీ కాదు మాకు కూడా టీచర్స్ అంతా చాలా కలర్ఫుల్గా వచ్చారు. ఎంతో హ్యాపీగా బాగా పిల్లల్ని రిసీవ్ చేసుకొని పిల్లలందరూ ఇంత హ్యాపీగా ఉంటే టీచర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి ఈరోజు. కాబట్టి మా హెచ్ఎం మేడం గారు పిల్లల్ని కంప్లీట్గా వాళ్ళకి హ్యాపీనెస్ కంప్లీట్గా కలగజేసే విధంగా బాగా ఎంతో బాగా పొద్దునుంచి ఆఫ్టర్నూన్ లంచ్ దాటిన తర్వాత దాకా వాళ్ళు క్లాసెస్లో సెలబ్రేషన్స్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళే కేక్స్ కట్ చేసుకొని వాళ్ళు వాళ్ళే షేర్ చేసుకొని తినడం ఇవన్నీ చేసుకున్నారండి. ఇలా గడిచిపోయింది ఈరోజు మా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్. మీరు కూడా ఇది చూసిన తర్వాత మీ చిన్ననాటి డేస్ గుర్తొచ్చి ఉంటాయి కదండి. మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి స్కూల్స్, ఇలాంటి పార్టిసిపేషన్స్ కోసం ఎంతో వెయిట్ చేసేవాళ్ళము, ఏవేమో ప్రాక్టీస్ చేసేవాళ్ళము. మనం కూడా రకరకాల కాంపిటీషన్స్లో పాల్గొనే వాళ్ళము. ప్రైజెస్ ఇస్తే ఆ ప్రైజెస్ తీసుకుని ఇంటికి ఎంతో హ్యాపీగా మన పేరెంట్స్కి తెచ్చి చూపించేవాళ్ళము. ఎవరికైనా ఫ్రెండ్స్కి ప్రైజ్ వస్తే ఒక రకమైన బాధ, మనకు వస్తే చాలా ఆనందము, ఇలా ఎన్నో ఎమోషన్స్ ఉంటాయి మనకు స్కూల్ లైఫ్లో నుండి. మనం కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళము, మాట్లాడే వాళ్ళము ఫ్రెండ్స్. ఈరోజు పిల్లలందరూ కూడా ఒక రకమైన ఎమోషన్స్ వెళ్ళిపోయారండి. ఇంకేముంది మేడం, 10th class పిల్లలు ఇంకంతా 3-4 మంత్స్ కూడా ఉండం కదా మేడం మేమని చెప్పారు. ఇది అండి, ఇలా పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళ డ్రెస్సెస్, వాళ్ళ వేష భాషలు, వాళ్ళ మూమెంట్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి పిల్లల లైఫ్ అనేది ఎంతో అదృష్టం అండి నిజంగా. వాళ్ళకి ఏ బాధలు లేకోకుండా ఎంత బాగా ఆడుకుంటున్నారు చూడండి ఈరోజు. కాబట్టి ఇలాంటి వాళ్ళ కోసమే ఒకటి కేటాయించాం మనము, చాచా నెహ్రూ పుట్టినరోజు. అది కేవలం వాళ్ళ కోసమే చిల్డ్రన్స్ డే అని పెట్టాము. కాబట్టి ఆ చిల్డ్రన్స్ డే రోజు మనము పిల్లలందరినీ హ్యాపీగా ఉండేట్టుగా చూసి, ఇలా మనం కూడా వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ డ్యాన్స్ ప్రాక్టీసెస్ చూసి ఆనందించాలండి. అలా ఈరోజు మా స్కూల్లో అయితే చాలా సరదాగా గడిచిపోయింది. మా టీచర్స్ అందరూ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు. అందరు టీచర్స్ స్వీట్ తిన్నారు బాగా. ఇంకా కబుర్లు, ఒక పక్కన ఇలా డ్యాన్సెస్, ఒక పక్క ఈరోజు కొత్తగా స్కూల్లోకి కొత్త హెడ్ మాస్టర్ గారు వచ్చారు. అది కూడా ఒక నేను చిన్న వ్లాగ్ చేస్తాను. కొత్త టీచర్స్ వచ్చారు, వాళ్ళందరితో ఒక చిన్న స్టాఫ్ మీటింగ్ పెట్టుకున్నాం. ఇలా గడిచిపోయిందండి. మీరు బాగా చూసేసి కామెంట్ చేసేయండి.